ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అపోజిషన్ లో కూర్చోబంధాలు పార్టీ అధినేత ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచన ప్రకారం ప్రజలకు కని విని ఎరువు గీతిలో సంస్కరణలు తీసుకొని వచ్చి సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ కష్టపడకుండా కమిషన్ లేకుండా సంక్షేమ ఫలాలు అకౌంట్లో వేయడం కానీ నేరుగా ఇంటికి తీసుకురావడం కానీ ఈ ఐదు సంవత్సరాల్లో జరిగింది ఏ కారణాల చేతైనా కానీ ప్రజలు పార్టీగా ఉన్న తెలుగుదేశం జనసేన బీజేపీకి ఓటేసి ప్రయోజనంలో కూర్చోబెట్టారు వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ మాట ప్రకారం అభివృద్ధి చేస్తూ అంటే ఇది కొత్తగా పుట్టిన పార్టీ కాదు కొత్త కలయిక కాదు తీర్పిచ్చిన వారం రోజుల్లో ఏది అనకూడదని తెలుసు ఈ రోజే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం జరిగింది సమయం ఇవ్వాలి జిల్లా వైజ్ కానీ సమీక్ష జరగబోతుంది మా అధినేత ఆల్రెడీ డిసైడ్ చేశారు ఎక్కడ తప్పు జరిగింది ఎక్కడ లోటుపాటు ఒక సమగ్ర విచారణ కాదు కానీ కలిసి కూర్చొని మాట్లాడుకొని దాని ముందు ముందు ఎలాంటి సవరణలు చేయాలి ఎలా సర్దించుకోవాలనే దాంతో ముందుకు పోతాం ప్రభుత్వం ఏర్పడింది చేతికి కర్ర వచ్చింది అని మాట్లాడితే పర్లేదు కానీ మా కార్యకర్తల మీద ప్పుడు కేసు పెట్టినా మేము గా ఉన్నాం అభివృద్ధికి వెంకటగిరి నియోజకవర్గం వరకు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంది ప్రజలు నా మాట అవకాశం ఇవ్వాల మీకు ఇచ్చారు పనిచేయండి అంగిడిగిరిని అభివృద్ధి చేయండి అవసరమైనప్పుడు అవసరం అనుకుంటే సూచనలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం క్రెడిట్ తెలుగుదేశం చిన్న మాకు పర్వాలేదు వెంకటగిరిని అభివృద్ధి పరచాలనేదే మాది